కువైట్ నుంచి ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ అనేది ఎక్స్పోర్ట్ అవుతుందని తెలుసు కదా. సో ఈ ఆయిల్ ఫస్ట్ ఎప్పుడు ఎక్స్పోర్ట్ అవ్వడం స్టార్ట్ అయింది, ఎవరు మొదలు పెట్టారు అండ్ ఫస్ట్ ఏ దేశానికి ఈ దేశం నుంచి ఆయిల్ అమ్మారు అనేది మాట్లాడుకుందాం. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఫస్ట్ టైం కువైట్ నుంచి ఆయిల్ అనేది వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఏ రోజు అని అంటే జూన్ 30వ తారీఖు 1946లో. ఈ ఫస్ట్ ఆయిల్ అనేది బర్గన్ ఆయిల్ ఫీల్డ్ నుంచి వచ్చిందనమాట. కువైట్ లో మొట్టమొదటిసారిగా కనుగొన్న ఆయిల్ ఫీల్డ్. సో ఈ ఆయిల్ వచ్చేసి బ్రిటన్ కి అయితే ఎక్స్పోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు ఫస్ట్ టైం. ఈ ఫస్ట్ టైం ఆయిల్ ఎక్స్పోర్టింగ్ అనేది కువైట్ నుంచి ప్రారంభించింది Sheikh Ahmad Al Jaber Al Sabah అనే రాజుగారు అనమాట. ఆ రాజుగారు ఉన్న టైంలో అయితే ఇది ప్రారంభమైంది. ఈ ఫస్ట్ టైం బ్రిటిష్ కి వెళ్తున్న ఆయిల్ నింపుకున్న ట్యాంకర్ పేరు వచ్చేసి British Fusilier. ఈ ఫస్ట్ ఎక్స్పోర్టింగ్ అనేది ఏ పోర్ట్ నుంచి స్టార్ట్ అయిందంటే అహ్మదీ పోర్ట్ అనమాట. వీళ్ళు ఫస్ట్ పంపిన ఆయిల్ బ్యారెల్ వచ్చేసి 77,500 బ్యారెల్ అనమాట. అంటే లీటర్ల లెక్కను చూసుకున్నట్లయితే 12,32,25,000 లీటర్ల ఆయిల్ అయితే ఫస్ట్ టైం బ్రిటిష్ కి పంపారు కువైట్ నుంచి. ప్రజెంట్ ఉన్న లెక్కల ప్రకారంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ టైం కువైట్ ఈ ఎక్స్పోర్ట్ ద్వారా సంపాదించిన అమౌంట్ వచ్చేసి 511 కోట్ల రూపాయలు అనమాట. ఈ British Fusilier అనే ట్యాంక్ నింపడానికి 11 గంటల 13 నిమిషాలు అయితే పట్టింది. 1946లో జరిగిన ఈ first time Kuwait oil export అనేది ఈ దేశ చరిత్రనే మార్చేసింది అనమాట. అప్పటి వరకు గ్రామంగా ఉన్న కువైట్ ఇప్పుడు ప్రపంచంలోనే రిచెస్ట్ కంట్రీలో ఒకటైంది ఈ దేశం అనేది.